చేద్దాండి అర్జున్ కిరేవో పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా పట్ల పాడేసుకుంటాం సార్ అబ్బాయి రెండు మరీ కమర్షిషి చూడంత రొమాంటిక్ గా ఉందో డాలింగ్ ఇప్పుడు మీ డాలింగ్ ఎలా కలుస్తారండి ప్రెస్ మీట్ పెడదాం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎవరు ప్రెస్ మీట్ పెడతారు ఇద్దరు దొంగతనం చేస్తూ రెడ్ హండ్రెడ్ గా పట్టుబడ్డారు ఇప్పటికి దొంగలు ఎక్కడి నుంచి నైట్ నాటి వన్ పీకుడికి ఇంకా పెయిన్స్ తగ్గ అపోలో చుట్టూ తిరుగుతూనే ఉన్నాం ఇప్పుడు ఈ దొంగతనాలు ప్రెస్ మీట్లు అంటే కాపురాలు కూలిపోతాయి సార్ రెడ్డి కాస్త మోటివేట్ చేయవయ్యా మోటివేట్ చేయడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ వస్తున్నారు అండి సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు ఏమయ్యా ముసుగులు వేస్తే ఓకేనా ముసుగులు ఏంటంటే ముసుగులు అసలు ఏటీఎం లో చోరీ ఎలా జరిగింది సార్ చెప్పేది కొత్తగా వచ్చావా ఎగేసుకెళ్ళిపోతున్నా ఇక్కడ మాట్లాడితే ఆచారంలో మాట్లాడాలి రామ్

ఏంటే మీ అమ్మాయి అరే ఉంచు కూడా కాపరేట్ చెప్పలా డీటెయిల్స్ అలా తెలుసుకుంటాం మా అమ్మాయి ఎందుకు చెప్పొద్దండి మీరు పోలీస్ ఆఫీసరే కదా మీ బ్రెయిన్ వాడి తెలుసుకోండి రాత్రి మనకు దొంగ దొరికాడు కదా కేజీ బంగారం కొట్టేసిన అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చాయి ఫ్లాట్ నెంబర్ ఫోర్ హౌస్ నెంబర్ వన్ జీరో ఫోర్ దిల్షుఖ్ నగర్ హైదరాబాద్ వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు అలాకకి పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్ అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్ పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు దాంతో శని ఆధ్వారంలో మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపరం చేస్తానందే మీరు గాని ఇంటికి వస్తే మీ చేతిలో తాలెట్కి పెళ్లి చేస్తుంది బంగారం సార్ దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా రెడ్డి గారు మన తక్షణ కర్తవ్యం ఏంటి సోయోతన చెల్లిని వదిలిపెట్టి వాళ్ళ అక్కన్ నొక్కితే ప్రయోజనం ఉంటుంది రెడ్డి బలారెడ్డి

అది మా ఏరియాలోకి రాదు పర్లేదులేండి మరిది ముందు మీరు కూర్చోండి మీకు మర్యాదలు చేసుకోవాలి ఏం తీసుకుంటారు కాఫీ టీ కూల్ డ్రింక్ ఏమండి ఏంటి కాంత ఇలా యూనిఫామ్ బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా ఎందుకు రావు బాబు ఆ మధ్య వన భోజనానికన్నా అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు కాంతం కిచెన్ లో మరీ ఒక్కగా ఉంది డ్రెస్ తీసేనా బరువుగా ఉంది తాళి తీసేనా అక్క త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేయి ఇంకా ఇంటికి వచ్చేసాడు ఏ వెళ్ళి ఇక్కడ నుంచి చాలే ఊరుకో మరిది గారు రాక రాక ఇంటికి వస్తే నువ్వు వెళ్ళి బయటకి వెళ్ళమంటావు పెళ్లి కాసేపు కబుర్లు చెప్పు ఎవరికి పడితే వాడికి కబుర్లు చెప్పింది అసలు ఏంటిది మర్యాదగా బయటికెళ్ళు లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్ లో లైవ్ షో పెట్టి నేను ఊతి కారేస్తాను వదిని గారు ఉండండి మరిది గారు ఏంటె నువ్వు చేసేది నీకున్నది బోడి ఒక్క ఛానలే నీకు ఆపోజిట్ గా ఇరవై ఛానల్ ఉన్నాయి నేను మరిది గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది పాపే బాబుని గిల్లింది పాపే బాబుని దువ్వింది అని చెప్తావు ఏం చేస్తావు అక్క వదిరే మీ చెల్లితో రెస్టారెంట్ ఉంది వెళ్ళాలనుంది తీసుకెళ్ళు నాతో రాదుగా ఫ్యామిలీతో వస్తుందిగా ముందు ఇన్ని చైర్స్ ఖాళీగా ఉంటే ఇలా అత్తకుని ఇరుకుని కూర్చోవాలా అందరూ కలిసి కూర్చుని తింటే బాగుంటుంది కానీ దూర దూరంగా కూర్చుని తింటే ఏం బాగుంటుందని ఏమర్ది గారు చెప్పారు ఇంటికి లేక నిప్పని చెప్తాం పోలీస్ అంకుల్ ఆటోగ్రాఫ్ డైలాగ్ కూడా చెప్పండి పోలీస్ పోలీసు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు పోస్ట్ ఆఫీస్ కా హాయ్ ఫ్రెండ్స్ నౌ వి ఆర్ అనౌన్సింగ్ మోస్ట్ విజిటింగ్ బెస్ట్ couple ఆఫ్ ది ఇయర్ గోస్ టు మిస్టర్ కళ్యాణ్ అండ్ మహతే మీరు మోస్ట్ విజిటింగ్ ఏంటి నిన్నటికడు వచ్చింది ఫస్ట్ టైం కదా లగగడి సపోర్ట్ కొట్టండి ఏ ఏమయి ఐఏసీపి గురించి

నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు ఇక నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా గుడ్ ఆఫ్టర్నూన్ డీజీపీ గారు స్వీట్లు తీసుకోండి సార్ దేనికి మన జీకే గారు మాలోపనింగ్ కదా డీజీపీ గారు మీ ఫాదర్ అని తెలిసాక డిపార్ట్మెంట్ లో నూతన ఉత్సాహం వచ్చింది సార్ మరి సార్ ఏంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు ఆరోగ్యం జాగ్రత్త సార్ ముందు ముందు ఇలాంటి స్వీట్నెస్ చాలా వినాలి వస్తాను సార్ అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం కళ్యాణ్ సిన్హా పేరు మార్చుకుని ఎక్కడో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఫన్ స్కూల్లో చదువుకున్నాడు అతని చిన్నప్పుడు ఫోటో ఫ్యాక్స్ లో వస్తుంది అదిగో అతారా చూ చూడు అది వెతుకుతుకో ఎన్ని రంగులు వస్తున్నాయి కదా అమ్మా నాన్న వస్తారా అమ్మా వస్తారు కన్నా ఏమ్మా సార్ ఇంకా ఇంటికి రాలేదా పండగ రోజు కూడా డ్యూటీ అయినా మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉంటున్నాం అక్కడికేదు ఆయన ఒక్కడే దేశాన్ని సేవ చేస్తున్నట్టు మార్నింగ్ ఎర్లీగా వచ్చాయి ఓకే సార్ బాబుకి టపాసులేం తీసుకురాలేదేంటండి సారీ రా ఇప్పుడు వెళ్ళి కొనుక్కుందాం నాకేం అక్కర్లేదు తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్ గానో గైడ్ గానో ఉంటాడు నాకు మాత్రం ఆల్బమ్ లో ఫోటోలా ప్రోగ్రెస్ లో సంతకంలా మిగిలిపోయాడు సంతోషమైనా బాధైనా

కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి ఇద్దరికి ప్రమాదం ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి ఆ రోజు తోడుగా నిలబట్టడానికి నా పక్కన నానలేడు అమ్మకు వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు సారీ బాబు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు రోజు నా భార్య దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నాది చెప్పినా అర్థం చేసుకోలేని వయస్సు వాడిదే నా మీద కోపంతో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు ఒక పోలీస్ ఆఫీసర్ గా మీ బాధ్యత కరెక్ట్ కొడుగ్గా తన బాధ కరెక్ట్ ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు సార్ కెమెరా రెడీయా మా టీవీ కెమెరా పర్ఫెక్ట్

మన నమస్తే సార్ నేను కావ్య ఫాదర్ని హలో సార్ కావ్య ఎక్కడండి ఏంటిదంతా కంప్యూటర్స్ ఓపెనింగ్ రెడ్డి గారు ఓపెనింగ్ అంటే ఏ తమందోనో సమంతో పిలిచే వాళ్ళం కదా వాళ్ళు పదో అడుగుతున్నారంట అమ్మ మనమే చేద్దాం ఆ పిల్లలంతా ఎవరండి ఆర్ఫన్స్ బాబు వీళ్ళు తనలాగే హ్యాండిక్యాప్డ్ తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్తత తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది ఏంటి రెడ్డి ఈ అమ్మాయి క్యారెక్టర్ మన క్యారెక్టర్ డిస్టర్బ్ చేసేలాగా ఉంది పద పద ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుంటే పెద్ద మొత్తంలో నొక్కేయచ్చు కలిపేసుకోరా టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ అరే ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెతుకుంటూ వచ్చారేంటే సార్ డ్యూటీ మైండెడ్ కదా మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఏళ్ళు వెయిట్ చేశాము నేను చెప్పేది ఒకసారి ఆ రోజు అసలు ఏం జరిగింది చూడండి గారు సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను సర్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను సర్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను సార్ మీద కోపంతో ఇంకా చాలా చేస్తాను కన్వే చేయండి ఏంటి ఇది చెల్లికి బాగుంటుంది కదా చెల్లి పుడుతుందని నీకు ఎలా కన్నా నాకు చెల్లే పుడుతుంది మీ వల్ల అప్పుడే పుట్టిన చెల్లిని ఈ చేతుల్లో పోగొట్టుకున్నాను మళ్ళీ దేవుడు నాకు అలాంటి రిలేషన్ ఇచ్చాడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి ఆ హ్యాపీనెస్ని దూరం చేయకండి క్లైమేట్ ఎదిరింది తోడైతే ఇంకా బాగుంటుంది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్ఫోసిస్ ఇన్ఫోటెక్ రోడ్ మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్ మీడియా ప్రెషర్ పెరక్క ముందే ఈ కేసును జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తూ ఉండండి సార్ నా కళ్ళు చెబుతున్నాయి నిను నిమిషాలు మాట్లాడితే ఒదిలేస్తానన్నాగా చెప్పు అక్క ఓకే బావ ఓకే నువ్వు కూడా ఓకే అంటే హైటెక్స్ తో బిల్ చేసుకొని హైటల్ రిసెప్షన్ పెట్టేద్దాం అర్జెంట్‌గా మావో ఇష్టగా మరి నిను మందపాత్రతో లేపేలా నంద్రా అబా ఆడాల రబల్ గా మాట్లాడితే వాళ్ళందం డబుల్ అవుద్దయ్ గుడ్ హెల్త్ ఎంటైర్లీ కంపెనీస్ మీ అమ్మ ఏమ అవుతుందో లవ్ లో ఉందా మర్యాదగా మాట్లాడి అమ్మాయి గురించి యావకుంటారు మా కులం ఏంటి మా గోత్రం ఏంటి అవును నేను ఇంకొకరితో లవ్ లో ఉన్నాను అమ్మాయి ఎవడాడు నేను చెప్పును వాడు ఎవడో చెప్పు నీ జోలికి కూడా రాను సునామీ స్టార్ సుభాష్ ఈ మధ్య ప్రెస్ మీట్ లో కలిసాం ముందు మాటలు కలిసాయి తర్వాత మనసులు కలిసాయి ఓకే వీడు బయోడేటా ఏంటి రెడ్డి గారు వీడో ముసలి అన్నారే ఈ వయసులో వీ డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు. పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తిట్టుటాడు. ఇప్పుడు ఈ బేర్ గారు ఎక్కడ దొరుకుతాడు? స్టార్ట్ కెమెరా యాక్షన్! షాట్ ఓకే బాబూ. సూపర్ ఎక్సలెంట్. సూపర్ ఫిసిల్ సూపర్ ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ లేదా? రొమాన్సా. మొన్న మధ్యన హగ్ అన్నారు.

ప్రభాస్ మిర్చి అంటే చూస్తారు సుభాష్ కొత్తిమీరంటే చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో దుబాయ్ ఏంటమ్మా సంగతి సరే అది రాత్రిలో మా డాన్స్ కి ఎన్టీఆర్ బాన్ని అలా షేక్ అయిపోయారు అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా ఓడి ఫీలింగ్ వాడు ఎక్స్ప్రెషన్ కి ఎక్స్ప్లెనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి బాకీ ఎవరి పాపం నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తాను నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని లవ్ చేస్తానని చెప్పింది కాదని క్లారిటీ ఇస్తే నేను కంటిన్యూ అయిపోతా ఓపెన్ ఆఫర్ నేనెలా వదులుకుంటా నా లవర్ నువ్వెలా లవ్ చేస్తావు మిస్టర్ సెక్షన్ ఎయిట్ నాట్ వన్ ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు రమేష్ అవసరం అయితే అప్పు కూడా తెచ్చుకుంటాను రా సునామి సార్ సుభాష్ పాప నాదే ఇట్స్ ఫిక్స్డ్ Đã